హాయ్ అండి, welcome to my channel. So ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో అయితే ఆల్రెడీ అప్లోడ్ చేశాను కదా, ఇప్పుడైతే స్టిచ్చింగ్ అండి. సో ఇంత నీట్ ఫినిషింగ్ అనేది స్టిచ్చింగ్ అనేది ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. సో పైపింగ్ అనేది కూడా ఎలా వేసుకోవాలి అనేది సపరేట్ వీడియో అయితే పెట్టానండి. సో అది కూడా పెడతాను చూడండి. ఫస్ట్ అయితే నేను అన్ని పీసులు కూడా జాయింట్ అయితే వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. సో ఇలా రెడీ చేసి పెట్టేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. అందుకోసం ఇలాగైతే కట్ చేసి మొత్తం కూడా జాయింట్ వేసేసుకుని ఎక్స్ట్రా అది కట్ చేసి నీట్గా ఇలాగా పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు princess cut కూడా సేమ్ ఇలాగే పెట్టేసుకున్న తర్వాత ఇలాగైతే జాయింట్ అయితే వేసుకోవాలండి. ఈ జాయింట్ వచ్చేసి హాఫ్ ఇంచ్ ఖర్చుతోని జాయింట్ అయితే వేసేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఓవర్లాక్ ఉంటే జాయింట్ అయిపోగానే ఓవర్లాక్ చేసేసుకోండి, నీట్గా ఉంటుంది. సో ఇలాగైతే నేను జాయింట్ అయితే వేసేస్తున్నానండి. సో చూడండి, అస్సలు లాగొద్దండి. సేమ్ కింద క్లాత్ కానీ పైన క్లాత్ కానీ అస్సలు లాగొద్దు. ఎలా ఉందో అలాగా నీట్గా చూసుకుంటూ ముడతలేమి లేకుండా నీట్గా జాయింట్ వేసుకుంటే చాలు. ఓకేనా? లాగకుండా ఇలాగా ముడతలేమి లేకుండా నీట్గా ఇలాగ జాయింట్ అయితే వేసేసుకోండి. ఓకేనా? ఇలా జాయింట్ వేసేసుకున్న తర్వాత ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి, కొంచెం గట్టిగా ఉంటుంది. సో ఇలా స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇటు సైడు, సో చూడండి ఇలాగ జాయింట్ వేసేసుకొని మళ్ళీ ఇటు సైడ్ కూడా సేమ్ అలాగే హాఫ్ ఇంచ్ ఖర్చుతోని జాయింట్ వేసుకోవాలండి. జాయింట్ వేసేటప్పుడు అస్సలు లాగొద్దండి. మీరు ఇక్కడ చూస్తున్నారా, నేను అస్సలు లాగట్లేదు అనమాట. జస్ట్ దాన్ని ఇట్లా అడ్జస్ట్ చేస్తున్నాను, రెండు కూడా సమానంగా పట్టుకుంటున్నాను అంతే, అస్సలు లాగలేదనమాట. సో ఇలా మీరు లాగకుండా కుట్టారంటే పర్ఫెక్ట్గా వస్తుంది, మనకి ముడతలు అనేది రాదనమాట. ఫ్రంట్ పర్ఫెక్ట్గా వస్తుంది, బాడీకి అద్దినట్టుగా వస్తుందండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ అయితే మనకి కంప్లీట్ అయిపోయినట్టే. సో ఇలాగా కొంచెం ఎక్స్ట్రా అయితే వచ్చిందండి ఇక్కడ మనకి ఆర్మ్ రౌండ్ దగ్గర. ఇదైతే కట్ చేసుకుంటున్నాను, అంత ఇబ్బంది ఏం లేదండి, ఇలా కట్ చేసుకుంటున్నాను. సో చూడండి ఫ్రంట్ షేప్ అనేది ఇలా వస్తుంది. ఇది చిన్న సైజ్ బ్లౌజ్, 29 సైజ్ బ్లౌజ్ అండి. చెస్ట్ లూజ్ వచ్చేసి 29. సో బ్యాక్ పార్ట్ కూడా జాయింట్ వేసేసుకున్నాం కాబట్టి ఎక్స్ట్రా ఏమీ ఉండదండి. రెండు షోల్డర్కి స్ట్రేట్గా ఇలాగా మార్కింగ్ అన్నా పెట్టేసుకోండి, లేదంటే టక్స్ ఇచ్చేసుకోండి. బ్యాక్ సైడ్ డాట్స్ వేసుకోవడానికి గుర్తుంటుంది అనమాట. సో ఇలా టక్స్ ఇచ్చుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్స్ జాయింట్ వేసేసుకోండి. మనకి ఫ్రంట్ బ్యాక్ రెండు రెడీ అయిపోయాయి కదా, అందుకోసం షోల్డర్స్ అయితే జాయింట్ వేసేసుకోండి. సో చాలా ఫాస్ట్గా అయిపోతుందండి బ్లౌజ్ అయితే, విత్ ఇన్ ఒక 20 మినిట్స్లో కుట్టేసుకోవచ్చు అనమాట, అంత ఫాస్ట్గా అయిపోతుంది బ్లౌజ్ అయితే. సో అందుకోసం షోల్డర్స్ అయితే జాయింట్ వేసిన తర్వాత నీట్గా పైపింగ్ అయితే వేసుకోవాలండి. సో ఈ పైపింగ్ వీడియో పైపింగ్ అనేది ఎలా వేసుకోవాలనేది నేనైతే సపరేట్ వీడియో అయితే చేసి పెట్టానండి, చూడండి. సో కింద లింక్ కూడా ఇస్తాను వీడియోది, ఓకేనా. సో ఇప్పుడైతే ఇక్కడ బ్యాక్ సైడ్ ఉక్స్ అనేవి, ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది పెట్టుకోవాలి. అందుకోసం అయితే ఇక్కడ బ్యాక్ సైడ్ సమానంగా మధ్యలోకి మలుచుకొని కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇలాగ లైనింగ్ మెయిన్ క్లాత్ జాయింట్ వేసేసుకోండి. జాయింట్ వేసేసుకొని మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు తీసుకోండి.
ఓకేనా? లైనింగ్ క్లాత్ వచ్చేసి ఉక్సుల సైడ్కి, మెయిన్ క్లాత్ వచ్చేసి మనకి కాజా పట్టీకి. సో ఇలా క్లాత్ అనేది మెయిన్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండు కూడా తీసుకొని ఇలాగ ఒక కుట్టు అనేది వేసేసుకోండి. 2 ఇంచెస్ విడుతుండేలా చూసుకోండి. మనం నార్మల్ బ్లౌజ్కి ఎలాగైతే వేస్తామో సేమ్ అలాగే వేసేసుకోండి. ఇదైతే కాజా పట్టి అనేది బ్యాక్ సైడు. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఈ లోపల ఖర్చు కవర్ అయిపోయేలా ఈ విధంగా పట్టేసుకొని మొత్తం లోపలికి వెనక వైపుకి మలిచేసుకొని ఈ విధంగా కుట్టు అనేది వేసుకోండి. తర్వాత పక్క నుంచి ఇంకొక కుట్టు వేసేసుకోండి. ఇప్పుడు ఇది కట్ చేసేయండి. ఓకేనా? చూడండి నీట్గా వచ్చేసింది ఉక్సు పట్టి అనేది, కాజా పట్టి. సో ఇదైతే మనకి కాజా ఉక్సు పట్టి అంటే కంప్లీట్ అయిపోయిందండి. ఇదైతే చూడండి ఇలాగా కుడుతున్నాను అనమాట. ఒక హాఫ్ ఇంచు లేదంటే పావు ఇంచు ఖర్చుతో ఇలా కుట్టుకుంటూ రావాలి. తర్వాత ఈ లైనింగ్ క్లాత్ మీద కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. ఈ క్లాత్ వచ్చేసి 1 ఇంచ్ ఉండాలండి. 1 ఇంచ్ ఉంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ మలుచుకొని బ్యాక్ సైడ్ వైపు ఒక కుట్టు వేసేసుకున్నామంటే మనకి ఉక్సు పట్టి అనేది కంప్లీట్ అయిపోతుంది. ఉక్సు పట్టి, కాజా పట్టి రెండు కూడా సమానంగా వచ్చాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి ఇలాగా. సో చూడండి కరెక్ట్గా వచ్చేసింది ఇక్కడ. సో ఇలా వచ్చేసిన తర్వాత సో చూడండి ఇదైతే ఉక్సు పట్టి, కాజా పట్టి ఇలా పెట్టి చూసుకోవాలన్నమాట. సో పైపింగ్ అయితే వేసేసానండి. దానికి పైపింగ్ వీడియో వచ్చేసి పెడతాను చూడండి. సో ఇక్కడ చూడండి లోత్ అనేది తీసాను కదా నేను, ఫ్రంట్ సైడ్ మార్కింగ్ పెట్టాను. మీరు కటింగ్ వీడియో చూస్తే అర్థమవుతుంది. కటింగ్ వీడియో లింక్ కూడా కింద ఇస్తాను చూడండి. ఇలాగా రెండు కూడా లోత్ అనేది తీసిన తర్వాత మనకి మెయిన్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండు కూడా జాయింట్ వేసేసుకోవాలి. ఇలా దేని దానికి సపరేట్ చేసేసుకోండి. సపరేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ జాయింట్ వేసేసుకోవాలన్నమాట. సో రివర్స్ చేసుకోవాలి అనుకుంటేనేమో మెయిన్ క్లాత్కి పైన వైపున లైనింగ్ క్లాత్ పెట్టేసుకొని రివర్స్ చేసేసుకోవచ్చు. లేదంటే పైపింగ్ వేసుకోవాలి అంటేనేమో ఇలాగా రాంగ్ సైడ్ వైపున పెట్టేసుకొని జాయింట్ వేసేసుకోవాలి. జాయింట్ వేసేసుకొని మొత్తం కూడా నీట్గా ఇలా ఎక్స్ట్రా ఉన్నది మొత్తం నీట్గా కట్ చేసేయండి. సో చూడండి ఇలా ఎక్స్ట్రా ఉన్నది మొత్తం కూడా కట్ చేశాక ఇప్పుడు పైపింగ్ అయితే వేసుకోవాలి. పైపింగ్ వచ్చేసి ఇలా హ్యాండ్కి పైపింగ్ అనేది ఇలా పెట్టేసుకొని ఒక పావించు ఖర్చుతోని నీట్గా ఇలాగ కుట్టుకుంటూ రావాలి. సో ఇలా కుట్టేసిన తర్వాత ఇక్కడ కట్ చేసుకొని ఇక్కడ మధ్యలో ఇప్పుడు ఏదైతే మనం కుట్టు అనేది కుట్టామో కరెక్ట్గా ఆ కుట్టు మీదనే థ్రెడ్ అనేది పెట్టుకొని మిగతాది క్లాత్ మొత్తం కూడా వెనుక వైపుకి పెట్టేసుకొని ఇలాగ నీట్గా పైపింగ్ అనేది వేసుకోవాలి. 2 హ్యాండ్స్ కూడా ఇలాగ పైపింగ్ అనేది వేసుకోవాలండి. రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇలాగే రెడీ చేసుకోండి. ఇప్పుడు నేను ఎలాగైతే లైనింగ్ అనేది జాయింట్ వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా కట్ చేసుకొని తర్వాత పైపింగ్ వేస్తున్నాను. సేమ్ ఇంకొక హ్యాండ్ కూడా ఇలాగే పైపింగ్ అనేది వేసేసుకోండి.
సో చూడండి పైపింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. సో ఇప్పుడు ఇది హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా, ఇది పక్కన పెట్టేసుకొని ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ ఇలాగే రెడీ చేసేసుకోండి. సో 2 హ్యాండ్స్ ఇలాగే రెడీ చేసిన తర్వాత చూడండి నెక్ అయితే పైపింగ్ అయితే వేసేసాను నేను. ఈ పైపింగ్ అనేది ఎలా వేసుకోవాలో వీడియో చేస్తాను చూడండి. ఇప్పుడు రెండు కూడా షోల్డర్స్కి మధ్యలో ఇలా పెట్టేసుకొని ఫ్రంట్ వైపు లోత్ అనేది తీసి టక్స్ పెట్టుకున్నాం కదా, అది ఫ్రంట్ వైపుకి వచ్చేలా చూసుకొని ఇలా బ్యాక్ సైడ్ వైపు హాఫ్ ఇంచ్ ఖర్చుతోని హ్యాండ్ అయితే జాయింట్ అయితే వేసేసుకోండి. సో హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మధ్యలో షోల్డర్ జాయింట్ నుంచే జాయింట్ అనేది వేసుకోండి. మీరు స్టార్టింగ్ దగ్గర నుంచే వేసుకుంటూ వచ్చారంటే బ్లౌజ్ అనేది ముడతలు వచ్చేస్తుంది, అంత నీట్గా ఉండదండి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది అస్సలు బాగోదు. అందుకోసం షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్ యొక్క మిడిల్ పార్ట్ టక్స్ ఇచ్చుకుంటాం కదా, అది షోల్డర్ రెండు ఒకే దగ్గర పెట్టేసుకొని బ్యాక్ సైడ్ వైపుకి ఒకసారి, ఫ్రంట్ సైడ్ వైపుకి ఒకసారి హ్యాండ్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మొత్తం స్టార్టింగ్ దగ్గర నుంచి ఎండింగ్ దగ్గర వరకు ఒక కుట్టు వేసేసుకున్నామంటే మనకి హ్యాండ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో చూడండి ఇలాగా హ్యాండ్ అనేది కుట్టిన తర్వాత ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇలాగా హ్యాండ్ అనేది కుట్టేసుకోండి. కుట్టుకున్న తర్వాత మనకి చూడండి కింద నడుము దగ్గర కూడా పైపింగ్ అనేది వేసుకోవాలి బ్లౌజ్కి. ఈ బ్లౌజ్కి అయితే వేస్తున్నానండి, మొత్తం పైపింగ్ అయితే వస్తుంది. ఓకేనా, ఫ్రంట్ బ్యాక్ మొత్తం కూడా పైపింగ్ అయితే వస్తుంది. చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. సో శారీలో ఎక్కువగా ఇదే గోల్డ్ కలరే వచ్చిందండి, అందుకోసం నేనైతే ఎక్కువగా గోల్డే వేసేసాను అనమాట పైపింగ్. శారీ కలర్ ఏమీ వేయలేదు. ఇలా కుట్టేసిన తర్వాత మొత్తం స్టార్టింగ్ దగ్గర నుంచి ఎండింగ్ వరకు ఇంకొక కుట్టు అనేది వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి కింద నడుము దగ్గర కూడా పైపింగ్ అనేది వేసేసుకోండి. Front side back side piping వేసేసిన తర్వాత ఇక్కడ బ్యాక్ సైడ్ డాట్స్ కూడా వేసేసుకోండి. ఇది మీరు స్టార్టింగ్లో వేసుకున్నా సరే ఇలాగా ఎండింగ్లో వేసుకున్నా సరే కంపల్సరీ డాట్స్ అనేవి వేసుకోవాలండి, అస్సలు మర్చిపోవద్దు. సో ఇలా డాట్స్, సో కింద నడుముకు కూడా పైపింగ్ అయితే వేస్తున్నాను. సో చూడండి పైపింగ్ వేసేసిన తర్వాత మనకి ఆది బ్లౌజ్కి బ్యాక్ సైడ్ వైపు ఉంటుంది కదా, దాన్ని మనకి ఫ్రంట్ సైడ్ వైపుకి పెట్టేసుకోవాలి కొలత. ఫ్రంట్ మధ్యలో నుంచి కరెక్ట్గా ఎక్కడికైతే ఫస్ట్ కుట్టు ఉంటుందో అక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసేసుకోండి.
ఉక్స్ పట్టి వైపు ఉక్స్ పట్టి, కాజా పట్టి వైపు కాజా పట్టి పెట్టేసుకొని హ్యాండ్ లూజు ఎంతైతే ఉంటుందో కరెక్ట్గా హ్యాండ్ లూజు అంతే పెట్టేసుకోవాలండి. హ్యాండ్ లూజ్ పెట్టుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చెస్ట్ లూజ్ వరకు, చెస్ట్ లూజ్ దగ్గర నుంచి వేస్ట్ లూజ్ వరకు జాయింట్ అయితే వేసుకోవాలి. జాయింట్ వచ్చేసి చాలా సింపుల్ అండి. చూడండి, హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి మనము చెస్ట్ దగ్గర టక్స్ ఇచ్చుకున్నాం కదా, ఆ రెండు టక్స్ కూడా ఫ్రంట్ బ్యాక్ సమానంగా పట్టేసుకోండి. పట్టేసుకొని అక్కడి నుంచి మళ్ళీ వేస్ట్ లూజ్ దగ్గర అంటే నడుము దగ్గర కూడా ఇప్పుడు మార్కింగ్ అనేది పెట్టుకున్నాం కదా, ఆ రెండు మార్కింగ్స్ కూడా కరెక్ట్గా పట్టేసుకుని ఇలాగా కుట్టు అనేది వేసుకొని వచ్చి చివర్లో రఫ్ లాగేసుకోవాలండి. ఇంతేనండి బ్యాక్ సైడ్ జాయింట్ అయితే. ఇంకొక సైడ్ అయితే ఆల్రెడీ నేను జాయింట్ అయితే వేసేసాను. చాలా సింపుల్ ఈజీగా వేసేసుకోవచ్చు అండి. హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్, చెస్ట్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్, మనకి వేస్ట్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్, ఇలాగ 3 మార్కింగ్స్ అనేవి పెట్టేసుకొని ఆ 3 మార్కింగ్స్ని కలుపుకుంటూ ఒక కుట్టు వేసేసుకున్నామంటే మనకి సైడ్ జాయింట్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది హ్యాండ్స్కి నడుముకి. ఓకేనా? ఇలా కుట్టేసిన తర్వాత చూడండి, మనం చివర్లో అయితే మలిచి కుట్టేస్తున్నానండి. ఇక్కడ ఓవర్లాక్ ఏమీ చేయించట్లేదు, జస్ట్ సైడ్స్కి మలిచి ఈ విధంగా కుట్టు అనేది వేస్తున్నాను. చాలా నీట్గా ఉంటుంది, ఓవర్లాక్తో పని లేకుండా ఇలాగ నీట్ ఫినిషింగ్ అనేది ఇవ్వచ్చు. ఓకేనా? ఇలా 2 సైడ్స్ ఇలాగ జాయింట్ వేసేసుకున్న తర్వాత హ్యాంగింగ్స్ అయితే మీకు నచ్చినట్టుగా కుట్టేసుకోండి. ఇక్కడైతే బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఓకేనా? కటింగ్ వీడియో లింక్ కింద ఇస్తాను, చూడండి. Thank you for watching.